పౌర్ణమి నాడు వచ్చే కార్తీక పౌర్ణమి రోజు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. పూజలు, నైవేద్యాల గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఏంటంటే ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువుకి, శివుడికి, తులసిదేవికి పూజ చేయాలని మా పెద్దవాళ్ళు చెప్పారు. అలాగే తులసి, ఆవు పాలు, ఈ గంగా జలం, తుప్పాలతో ఏంటంటే అభిషేకం చేస్తుంటారు. ముఖ్యంగా దీనికి కావాల్సింది ఏంటంటే దీపారాధన. తులసి మొక్క దగ్గర కానీ, దేవాలయం దగ్గర కానీ, ఈ నదులు, వాగులు ఉంటాయి కదా, ఆ తీరాల దీపాలు పెడతారు. నైవేద్యం ఏం చేస్తారంటే ఈ పాయసం, పప్పన్నం, పులిహోర ఇలాంటివన్నీ పెడుతుంటారు. ఇప్పుడు ఇక్కడ దీపదానం గురించి మాట్లాడితే దీపోత్సవం కూడా అని పిలుస్తారు ఈ కార్తీక పౌర్ణమి. ఎందుకంటే ఈ దీపాలు వెలిగించడం వల్ల పాపాలు పోయి పుణ్యాలు వస్తాయని కూడా విశ్వాసం. ఇంటి పైకప్పు ఆవరణ ఉంటుంది చూసారా, నీటి దగ్గర తులసి చెట్టు లైను. సాధారణంగా పూర్వకాలం నాటండి తులసి వనం పెంచేవారట. ఈ తులసి వనానికి కొంచెం దూరంలో కొద్దిగా కూడా దీపాలు పెట్టేవారట. మనకి ఈ కాలం వల్ల తెలియదులేండి, రకరకాల మాట్లాడుకున్నాం. తర్వాత ఈ సాధారణ ఏం చేస్తారంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున వెళ్ళడానికి ఏంటంటే వారణాసి అని సమ్ ప్లేసెస్, ఈ గంగా తీరాల్లో, కృష్ణా తీరంలో, గంగా యమునా తీరంలో వీటిలో వెళ్తూ ఉంటారు. సాధారణంగా వెళ్ళి ఏం చేస్తారు, స్నానం చేసి పూజ చేసి వీళ్ళు కొన్ని పనులు చేస్తుంటారు. అన్నదానం, వస్త్రదానం, దీపదానం అనేది ముఖ్యం చేస్తుంటారు అన్నమాట. ఎందుకంటే పుణ్యాలు వస్తాయని, పుణ్యం వస్తే పెద్దవాళ్ళు తరిస్తారని, ఇవన్నీ రకరకాల ఏవో. కానీ వ్రతాల నియమాలను చూస్తే మా పెద్దవాళ్ళు నాకు చెప్పిన ప్రకారం ఏంటంటే ఈరోజు చాలామంది కార్తీక దీప వ్రతం ముగించేస్తారు. ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు దీపాలు వెలిగించేవారు కొందరైతే, ఆ రోజు చివరి వరకు ప్రత్యేకంగా దీపం వెలిగించేవారు కొంతమంది. శివాలయంలో ఏం చేస్తారంటే రాత్రి జాగరణ ఆ కాలంలో ఉండేవారట. పూర్వకాలంలో గుంపులుగా వెళ్ళి శివభజన చేసి పూజలు చేసి అందరూ కూర్చుని కార్తీక పౌర్ణమి నాడు కార్తీక పురాణ విశేషాలు చెప్పుకుని ఆ రోజు రాత్రి అక్కడే పడుకునేవారట. పాతకాలం 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలకి ఇలా జరిగేది. కానీ ఇప్పుడు ఏమీ లేదు. కానీ కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే తులసి మొక్క దగ్గర కూడా తులసి వివాహం చేస్తుంటారట. ఇది కార్తీక పౌర్ణమి రోజు. పౌర్ణమి నాడు చంద్రుడిని చూడడం, పూజ చేసుకోవడం, పూజ జరిపించుకోవడం చాలా మంచిది. సాధారణ ఇంకోటి ఏంటంటే కొన్ని విశేషమైన పనులు ఉన్నాయి. పౌర్ణమి స్నానం అంటే దీన్ని దీపస్నానం కూడా అంటారు. బ్రాహ్మీ ముహూర్తకాలం ఉదయం 4:30 లేస్తారు, 5:30 మధ్య లేస్తారు, నూనె రాసుకుని స్నానం చేస్తారు. సాధారణ పూర్వకాలంలో నదీ తీరాల్లో ఉండేవాళ్ళు కాబట్టి ఏంటంటే నది కానీ సరస్సు కానీ సముద్ర స్నానం కూడా చేసేవాళ్ళు కొంతమంది. సాధ్యం కాకపోతే తులసి ఆకులు, గంగాజలం, కర్పూరం కలిపి నీటితో స్నానం చేయాలి. స్నానం తర్వాత కొత్త బట్టలు ధరించి పూజ ప్రారంభం చేసుకోవాలి. దేవాలయం దర్శనం అంటే శివాలయం, విష్ణువాలయం, తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగిస్తారు. శివలింగం మీద బెల్లం, నీరు, తుప్పాలు, తర్వాత పాలు, గంగాజలంతో అభిషేకం చేస్తూ అందరూ భక్తితో ఓం నమ శివాయ అంటారు, ఓం నమో నారాయణ అంటారు. ఈరోజు దీపోత్సవం చాలా మంచిది కూడా.